కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం 11 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మీడియాతో మాట్లాడిన నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గ బిజెపి కన్వీనర్ సందు వెంకటరమణ. ఈ సందర్భంగా సందు వెంకటరమణ మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ ప్రజా ప్రయోగ పథకాలను ప్రజలకు వివరిస్తూ 2047 వికసిత్ భారత్ లక్ష్యంగా కృషి చేస్తున్నామని, చిత్తశుద్ధి కలిగిన కేంద్ర రాష్ట్ర జిల్లా బీజేపీ నాయకత్వంలో పనిచేయడం తమ అదృష్టంగా భావిస్తున్నామన్న డోన్ బీజేపీ కన్వీనర్ సందు వెంకటరమణ. ఈ కార్యక్రమంలో బీజేపీ డోన్ పట్టణ అధ్యక్షుడు బద్రి సుధాకర్, పట్టణ మాజీ అధ్యక్షుడు సందు రాజశేఖర్, ఉపాధ్యక్షుడు భాస్కర్, కిసాన్ మోర్చా హేమ సుందర్రెడ్డి, సోషల్ మీడియా అరబోలు వీరేష్ శివ, ఎస్సీ మోర్చా భరణి రమేష్, హెచ్కే నాయుడు తదితరులు బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ, అఖిల భారత భారతీయ జనతా పార్టీ ఆదేశం మేరకు, రాష్ట్ర పార్టీ పురంధేశ్వరి ఆదేశాల మేరకు, అలాగే జిల్లా పార్టీ అధ్యక్షులు అభిరుచి ఆదేశాల మేరకు ఈరోజు భారతదేశమంతటా నరేంద్ర మోడీ పరిపాలన 11 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వికసిత్ భారతదేశపు అమృతకాలం సేవ, సుపరిపాలన, పేదల సంక్షేమం 11 సంవత్సరాలైన సందర్భంగా ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో పర్యటన చేయవలసిందిగా జాతీయ పార్టీ ఆదేశించింది. అదేవిధంగా రాష్ట్ర పార్టీ, జిల్లా పార్టీ ఆదేశాల మేరకు ప్రభుత్వం సాధించిన విజయాలను ప్రజల వద్దకు చేర్చి మన పార్టీ విధి విధానాలను ఈరోజు అభివృద్ధి దశగా ముందుకెళ్తుంది అని చెప్పి ఈరోజు పత్రికా విలేకరులు మీడియా సమావేశం నిర్వహించాలని చెప్పి వారి ఆదేశం. వారి ఆదేశానుసారమే మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ముఖ్యంగా యూపీఏ ప్రభుత్వానికి పోలిస్తే ఎన్డీఏ ప్రభుత్వము అంచెలంచెలుగా అభివృద్ధి ఈ 11 సంవత్సరాల్లో చేసింది. దానికి కొలమానం రోడ్లు కానీ, రైల్వే కానీ, పేదల సంక్షేమం అంత్యోదయ పథకం ద్వారా ఉచిత ప్రతి నిరుపేదకు లాస్ట్ వరకు ఉచిత బియ్యం కానీ, సంక్షేమ పథకాలు కానీ ఇవన్నీ ప్రవేశపెట్టడం జరిగింది. గ్రామీణ రైతు వికాసంలో రైతుల సబ్సిడీ విషయంలో ప్రభుత్వం 60% వెసులుబాటు చేస్తూ రైతులకు అతి తక్కువ ధరలతో ఎరువుల ధరలు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా రైతులకు ధాన్యం విషయంలో కూడా రైతులకు గిట్టుబాటు ధర ఒక నెల రోజుల కిందటనే ప్రకటించడం జరిగింది. కాబట్టి నరేంద్ర మోడీ ప్రభుత్వ పరిపాలన ఏ విధంగా ఉందని చెప్పి ప్రజల వద్దకు తీసుకెళ్తాం, ప్రతి వాడవాడలో తీసుకెళ్తాం, ఇంటింటి ప్రచారం, కరపత్రాలు పంచిపెట్టాలని చెప్పి రాష్ట్ర పార్టీ ఆదేశం. ఆ విధంగానే మనం పార్టీ ఆదేశం. అందులో భాగంగానే బలి దినస్ అని చెప్పి ఆ కార్యక్రమం ఒకటి, అంతర్జాతీయ యోగా దినోత్సవం 21వ తేదీన ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో ప్రవేశపెట్టాలని పార్టీ నిర్ణయం. ఆ విధంగానే మన రాష్ట్ర పార్టీ కూడా నిర్ణయం తీసుకొని ముందుకెళ్తుంది. అలాగే ప్రపంచ పర్యావరణ దినోత్సవం 5వ తేదీ ప్రతి చేసినాం. ప్రతి కార్యక్రమం ముందర, ప్రతి కార్యక్రమం రోజు కార్యకర్త ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని చెప్పి పార్టీ నిర్ణయం చేయడం జరిగింది. ఆ విధంగా ప్రపంచ దేశాల దృష్టి మన మీద అమాంతంగా పెరగడానికి నిన్నటి పెహల్గాం యాత్రికుల మీద దాడి చేసి మన సత్తా ఏంటో 15 రోజులలో ఒక 22 నిమిషాలు మాత్రమే యుద్ధం చేసాం. గతంలో పౌరాణికంగా యుద్ధం సినిమాల్లో చూసినాం ఏ విధంగా ఎట్లా అని. ఇప్పుడు బ్రహ్మోస్ క్షిపణుల ద్వారా పాకిస్తాను రక్షణ సంబంధించిన 9 క్షేత్రాలను నేలకూల్చడం, జెట్ పైలట్లను నేలకూల్చడం, ఈ విధంగా ప్రపంచ దేశాలు క్వశ్చన్ మార్కులు పడినాయి. ఇప్పుడు మన భారతదేశం నరేంద్ర మోడీ నాయకత్వం అంచెలంచెలుగా ఎదగడానికి ఒక 22 నిమిషాలే పట్టింది. కాబట్టి ఆ విధంగా ప్రజా చిత్రంలో ఈ విధంగా వెళ్ళాలని చెప్పి పార్టీ నిర్ణయం జరిగింది.
ఈ విధంగా ముందుకెళ్తామని మీకు మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఆ విధంగానే ముందుకెళ్తామని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ, పార్టీని భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమిలో భాగంగా మన చంద్రబాబు నాయుడు ఆర్థికంగా ఒక మన విశాఖపట్నం, విజయవాడకు వచ్చినప్పుడు నరేంద్ర మోడీ గారు లక్షల కోట్లు అభివృద్ధి, సముద్ర పోర్ట్లు కానీ ఈ విధంగా డెవలప్మెంట్ కొరకు అమరావతి నిర్మాణానికి కూడా ప్రకటించడం జరిగింది. పోలవరం స్వతహాగా కేంద్రమే ప్రతి పైసా మేమే ఇచ్చి నిర్మాణం చేస్తామని చెప్పి నరేంద్ర మోడీ ఘంటాపథంగా చెప్పినాడు. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమిలో భాగం పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారు వారు మన భారతదేశంలో సనాతన ధర్మం తీసుకొచ్చి ముందుకెళ్తున్నాడు. వారి ఆలోచన ప్రకారమే పంచాయతీరాజ్ నిధులు డైరెక్ట్గా సర్పంచులకు నిధులు అందజేయడం జరిగింది. గత ప్రభుత్వంలో సర్పంచులు గగ్గోలు పెట్టినారు, అప్పులు చేసి అప్పుల పాలైనారు వారు. ఈరోజు సర్పంచులు తలెత్తుకొని తిరిగే విధంగా వారికి డైరెక్ట్ నిధులు ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడ అవినీతి లేని మన ప్రధానమంత్రిని చూసి ఇక్కడి నాయకులైతేమి అందరూ వారి మార్గదర్శనంలో చేస్తున్నారు. దీనికి మనమంతా సంతోషించాలా, ఆ విధంగా ముందుకు వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా మీ మీడియా ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను. ఆ విధంగానే ముందుకెళ్తామని. అందులో భాగంగా ప్యాపిలి మండలం చెందిన వడ్డే మహారాజ్, రాచర్ల గ్రామానికి చెందిన వారు వీరు. వీరికి పార్టీ కొంత సమయం ఇచ్చింది. పార్టీకి దూరంగా ఉండి మీ ప్రవర్తన మార్చుకోండి, రాష్ట్ర పార్టీ చెప్పింది, జిల్లా పార్టీ చెప్పింది. అయినా వారు ఒక సంస్థాగతంగా పార్టీ కోఆర్డినేటర్గా, సభ్యత్వ కోఆర్డినేటర్గా ఇచ్చినారు వారికి. ఆ సభ్యత్వ కోఆర్డినేటరు దీర్ఘకాలికంగా ప్రతిదానికి పనిచేస్తుందని చెప్పి వారు కోఆర్డినేటర్గా వ్యవహరిస్తూ పార్టీని సీనియర్ నాయకులని జరిగింది. వారికి టైం ఇచ్చినారు. వారికి టైం ఇచ్చిన వారి ప్రవర్తనలో మార్పు రాగా దురుసుగా వ్యవహరిస్తూ పార్టీ నియమావళి నిబంధనలకు వ్యతిరేకంగా ఈరోజు కూడా పార్టీ పేరు చెప్పి దూరంగా దూరంగా ఉండమని చెప్తే పార్టీకి పేరు చెప్పుకొని ఈరోజు కూడా ఒక అధికారుల దగ్గర అయితేనేమి, ఎన్డీఏ కూటమిలో కానీ బహిరంగ సభల్లో పాల్గొని నేను బీజేపీ అభ్యర్థిని, బీజేపీ నాయకుడని అని చెప్పి ఆ విధంగా చేయడం వల్ల పార్టీ సస్పెండ్ చేసింది. ఇది పార్టీ జిల్లా అధ్యక్షులు రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఇచ్చిన సస్పెండ్ లెటర్ జిల్లా అధ్యక్షులు.
అంటే అన్న, పార్టీ తరఫున అంటే ఎటువంటివి చేసినాడు అధికారుల దగ్గర కావచ్చు?